Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయే ఖజూర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీకి నేను ఒక కప్పు చక్కెరని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సపరేట్ ప్లేట్లో 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. అందులోనే మిక్సీ పట్టుకున్న చక్కెర పొడి కూడా వేసుకొని తర్వాత ఎండు కొబ్బరి పొడి పావు కప్పు వేస్తున్నాను. తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేస్తున్నాను. ఇక్కడ ఎండు కొబ్బరి పొడి బదులుగా పచ్చి కొబ్బరి అన్న వేసుకోవచ్చు. ఇలాచి పౌడర్ వేసిన తర్వాత పావు కప్పు నువ్వులు, పావు కప్పు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ బొంబాయి రవ్వ కూడా వేసుకొని అందులో నెయ్యి కూడా పావు కప్పు వేసుకోవాలి. 2 కప్స్ గోధుమ పిండికి 1 కప్పు చక్కెర పొడి వీటన్నిటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు చక్కెర బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లంని కరిగించుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను చక్కెరని మిక్సీ బట్టి వేస్తున్నాను, అట్లా కాకుండా చక్కెరని కరిగించుకొని కూడా వేసుకోవచ్చు. నెయ్యి అంతా బాగా కలిసిన తర్వాత ఈ విధంగా మనకి ఒక షేప్లా రావాలన్నమాట, అంటే మన నెయ్యి సరిపోయినట్టు. తర్వాత వాటర్ వేసుకొని మనం చపాతీకి పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని ఇలా రౌండ్ రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. పిండి అనేది మరీ టైట్గా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. మన చపాతీకి పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా రౌండ్ రౌండ్గా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక బౌల్ని తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకొని నైఫ్తో కట్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు, లో ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. ఈ డీప్ ఫ్రైకి ప్యాన్ అనేది కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి. డీప్గా ఉన్నది తీసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకోబోయి కొంచెం విరిగిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా వెడల్పుగా ఉంటే మనకి ఫ్రై చేసుకుని చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత వీటిని మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేశారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల కుక్ అవ్వవు. లో ఫ్లేమ్లో ఫ్రై చేశారంటే ఇవి తొందరగా విడిపోతాయి, విడిపోయినట్టు అయిపోతాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఊరికూరికి కదపకూడదు. ఆయిల్లో వేసిన తర్వాత 2 మినిట్స్ వరకు వీటిని మీరు కదపకుండా ఉండాలి. 2 మినిట్స్ అయిన తర్వాత అటువైపు తిప్పుకోవాలి. ఇవి చాలా సాఫ్ట్గా చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి మీరు ఊరికూరికే కదపకుండా 2 మినిట్స్ వరకు ఏం కదపొద్దు. తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట. అందుకే జాగ్రత్తగా తీసుకోండి. ఇవి కొంచెం క్రాక్స్ వచ్చినట్టు పగుళ్ళు వచ్చినట్టు ఉంటాయి, మరి సాఫ్ట్గా స్మూత్గా అలా ఉండవు.
కొంచెం పగుళ్ళు పగుళ్ళు ఉన్నట్టు ఉంటాయన్నమాట. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ మీద పెట్టినట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ని పీల్చేసుకుంటాయి. ఇక్కడ మీరు నేను చక్కెర వేసాను కదా, మీరు చక్కెర వద్దనుకుంటే బెల్లం కరిగించుకొని వేసుకోండి. బెల్లం కరిగించుకునేటప్పుడు వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకొని అది చల్లారిన తర్వాత మాత్రమే పిండిలో కలుపుకోవాలి. నేను ఇక్కడ చక్కెరని మిక్సీ పట్టి పౌడర్ వేసాను. ఈ విధంగా అన్నిటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను వీటిని ఈ షేప్లో కాకుండా కొన్ని నాలుగు పక్షాలు కూడా కట్ చేశాను అనమాట. చపాతీలా రోల్ చేసుకొని ఈ విధంగా నాలుగు పక్షాలు కట్ చేశాను. రెండు రకాలుగా చేశాను నేను. ఇవి పైన చాలా క్రంచీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇదే విధంగా ట్రై చేసి చూడండి. ఇవి ఇంకో షేప్ అనమాట. ఇవి ఖజూర్ షేపు. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటి మీరు చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టినట్లయితే వీటి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Thank you very much.